హాయ్ ఫ్రెండ్, నమస్తే. జబర్దస్త్ మహీధర్కి ఇప్పుడు పెద్ద కష్టం వచ్చింది. ఆ కష్టం ఏంటంటే అటు ఆరోగ్య సమస్య కాదు, ఇటు ఫ్యామిలీ సమస్య కాదు, అతను ఫైనాన్స్ సమస్య అయితే అతను పెద్ద తలనొప్పిగా మారింది. ఆ సమస్య ఏంటనేది తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్దాం. ఆయన జబర్దస్త్ అనే ఒక కామెడీ ప్రోగ్రామ్ అయితే చిన్న చిన్న స్కిట్లు అయితే ప్రదర్శించారు. చిన్న చిన్న స్కిట్లతో పాటు ఆయన మంచి పేరు అయితే తెచ్చుకున్నారు. అయినా సరే ఆ అమౌంట్ అనేది అతనికి సరిపోకపోవడంతో ఆయన ఒక మార్గం అయితే ఎంచుకున్నాడు. అదేంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని. దానికి తగ్గట్టే ఆయన మంచి ప్లాన్ చేశాడు. అదేంటంటే మూవీ రివ్యూస్. సో ఈ మూవీ రివ్యూస్ చెప్పాలంటే నా పైన ఆడియన్స్కి మంచి నమ్మకం కలగాలి. అలా నమ్మకం కలిగించేలా ఒక మంచి ప్లాన్ అయితే అతను వేసుకున్నాడు. ఏ చిన్న సినిమా రిలీజ్ అయినా ప్రసాద్ ఐమాక్స్ ముందు కానీ, సంధ్యా థియేటర్ ముందు కానీ ఒక 2 months 3 months అయితే రివ్యూలు చెప్పడం అయితే మొదలుపెట్టారు. అతని రివ్యూలు చూసి ప్రతి ప్రేక్షకుడికి అతనిపై నమ్మకం కలిగింది. ఇతను మంచి రివ్యూ చెప్తున్నాడు, చాలా జెన్యూన్ రివ్యూ చెప్తున్నాడని అందరికీ అతనిపై ఒక ఒపీనియన్ అయితే కలగడం జరిగింది. అయితే ఇలా అందరికీ ఒపీనియన్ కలిగిన తర్వాత అతను ఏం చేశారు, థియేటర్ దగ్గర రివ్యూలు చెప్పడం మానేసి అతనంటూ మహిధర్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో అయితే రివ్యూలు ఇవ్వడం జరిగింది. ఆయన రివ్యూలు కూడా మంచిగా ఇస్తుండటంతో అతనికి యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అయితే అతి తక్కువ కాలంలోనే పెరిగారు. ఎంతలా అంటే 1 మిలియన్ సబ్స్క్రైబర్లు అయితే సాధించాడు. దాంతో అతని రెవెన్యూ కూడా బాగా పెరిగింది. దాదాపుగా 40 లక్షల నుంచి 50 లక్షల వరకు సంపాదించాడు. అన్ని ఖర్చులు పోగా ఒక 30 lakhs అయితే అతను పాకెట్ మనీలో అయితే పెట్టుకున్నాడు. మరి దీంతో ఏదైనా కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. యూట్యూబ్ అనేది ఎప్పుడు రెగ్యులర్గా ఉండదు, ఎందుకంటే ఛానల్ పైన స్ట్రైకుల పైన క్లోజ్ అవుతుంది. అందుకే అతను తెలివిగా ఆలోచించి ఇంకో ఛానల్ కూడా స్టార్ట్ చేశాడు. అంతే, దాంట్లో మూవీ రివ్యూలు కాకుండా జనరల్ న్యూస్, ఆల్ టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ అతనికైతే ఈ యూట్యూబ్ కాకుండా వేరే మార్గం, వేరే కొత్త ఏదైనా బిజినెస్ పెట్టాలని థాట్లోనే ఒక కాఫీ షాపు, దర్ఫీ అనే ఒక కాఫీ షాప్ అయితే అతను పెట్టడానికి అయితే ఆలోచించాడు. దానికి తగ్గట్టే ఆయన ఉన్న 30 లక్షలతో పాటు ఒక 25 lakhs అయితే ఫైనాన్స్ తీసుకొచ్చాడు. ఒక 55 లక్షలతో అయితే మంచి వైజాగ్ సిటీలో అయితే పెట్టడం జరిగింది. స్టార్టింగ్లో బాగానే రన్ అయింది. ఆ తరువాత ఆ కాఫీ షాప్ అనేది పడిపోవడంతో కొన్ని నెలలు అయితే మెయింటెనెన్స్ చేశారు. దానికి ఇంకో 5 లక్షలు అయితే అప్పు అవడం జరిగింది. ఎందుకంటే మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవన్నీ ఉన్నాయి. అతను ఆలోచించి ఆలోచించి ఇది వర్కౌట్ అయ్యేలా లేదు, చాలా అప్పులు అయిపోయాం, దీన్ని ఎలా అయినా సరే క్లోజ్ చేయాలని అతను ఆ కాఫీ షాప్ని అయితే క్లోజ్ చేశాడు. క్లోజ్ చేసినా సరే ఆ సామాగ్రి, నెక్స్ట్ ఆ ఫర్నిచర్ ఇవంతా అమ్మినా సరే ఆయనకి ఇంకా 10 lakhs వరకు వచ్చింది. ఈ వడ్డీలు, ఇటు ఫైనాన్స్ ఇవన్నీ ఆయనకు 30 నుంచి 40 లక్షల వరకు అయితే అప్పు అయిపోయారు. ఏం చేయాలో అర్థం కాక అతనైతే జబర్దస్త్ అనే ఒక ప్రోగ్రామ్ చేశారు. ఎంతోమంది కళాకారులు అలాగే సినిమా నిర్మాతలు వీళ్ళందరూ అయితే అతనికి పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయంతోనే కొందరికైతే యూట్యూబ్ ఛానల్ అమ్మేస్తాననుకుని ప్రపోజల్ పెట్టగా ఒకరైతే యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన అతనికి చిన్న షరత్ అయితే పెట్టారు. ఆ షరత్ ఏంటంటే, నువ్వు మాకు ఛానల్ అమ్మిన తర్వాత నువ్వు ఈ రివ్యూలు ఇవ్వడం, ఈ మూవీ రివ్యూలు ఇవ్వడం, మూవీ న్యూస్లు ఇవ్వడం అయితే ఆపాలని చిన్న షరతు పెట్టారు. ఈయనేం ప్లాన్ చేశారంటే, అలా 30 లక్షలు ఇచ్చినా సరే మిగతా ఒక 10-15 లక్షలు ఏమైనా సరే అప్పునా సరే ఈ మళ్ళీ ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసి ఈ మూవీ రివ్యూల ద్వారా మళ్ళీ సంపాదించవచ్చని కొత్త ప్లాన్ అయితే వేసుకున్నాడు. కానీ అతని ఆశకైతే వాళ్ళైతే చిన్న షరతు పెట్టడంతో ఏం చేయాలో అర్థం కాక సోషల్ మీడియా వేదికగా ఆయనైతే రావడం జరిగింది. నేను ఇలా వీడియో చేయకూడదు, ఇదే నా చివరి వీడియో అవ్వచ్చు. సో ఇది చివరి వీడియో కాకుండా ఉండాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఏం చేయాలంటే, అంటే నా రిక్వెస్ట్ ఇది, నేను ఇలా అడగకూడదు కానీ అడుగుతున్నాను. నా వీడియోలు కానీ నా మాటలు కానీ ఎవరికైనా సరే ఇన్ని రోజులు నచ్చిన వారు ఉంటే నా ఐఎఫ్సి కోడ్, నా స్కానర్ పెడుతున్నాను, దయించి మీకు తోచినంత సహాయం చేయండి అని ఆయనైతే సోషల్ మీడియా వేదిక అయితే మనల్ని అయితే అడగడం జరిగింది. దాంతోపాటు కొంతమంది ఇవ్వలేకపోయినా సరే మీరు షేర్ చేయండి. ఆ షేర్ చేసిన తర్వాత కొంతమందికి నా వీడియోలు చూసిన వారు ఉంటారు, అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళు సహాయం చేయడం జరుగుతుంది. ఆయన అయితే సోషల్ మీడియా వేదికగా ఎంచుకున్నారు. సో ఎవరైనా సహాయం చేయాలనుకుంటే అతన్ని సహాయం చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.